Agricet పరీక్ష రాస్తున్నారా? ఒక ఇంపార్టెంట్ టిప్ నేను మీకు చెప్తాను. నిజానికి మనం Agricet లో డిప్లొమా కోర్సులో చదివినటువంటి అన్ని సబ్జెక్టులు కూడా చదవాల్సి ఉంటుంది. మనం డిప్లొమా చదివినటువంటి కాలేజీలో కొంతమంది టీచర్స్ మనకి చాలా బాగా చెప్తూ ఉంటారు. ఆ కోర్సుల మీద మనకి బాగా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కొన్ని కోర్సులు మనకి చెప్పడానికి ఎవరు ఉండరు. అటువంటి కోర్సుల మీద మనం విరక్తి పెంచుకుంటూ ఉంటాం. అవి మనకి ఎంత చదవాలన్నా చదవాలనిపించదు కూడా. ఎగ్జామ్ పాస్ అవ్వాలి కాబట్టి ఏదో రాసి పాస్ అవుతూ ఉంటాం. బట్ మనకి ఇంట్రెస్ట్ అయితే ఉండదు. బాగా ఎవరైతే కోర్సులు చెప్పారో ఆ కోర్సులు మనకి బాగా గుర్తుంటాయి, బాగా చదవగలుగుతూ ఉంటాం. అటువంటి కోర్సులను గుర్తించండి. మొత్తం మీకున్నటువంటి 20 కంటే ఎక్కువ కోర్సుల్లో అటువంటి కోర్సులు ఎన్ని ఉన్నాయి, మనం బాగా చదవగలిగినటువంటి కోర్సులు ఎన్ని ఉన్నాయో ఒక లిస్ట్ అవుట్ చేయండి. మనకి బాగా కష్టం అనిపించినటువంటి కోర్సులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయండి. అలా చేయడం ద్వారా మనకి తెలుస్తుంది మనం ఏ సబ్జెక్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలనేటువంటిది మనకి తెలుస్తుంది. కాబట్టి ఏవైతే మనకి బాగా రావు అని అనుకుంటామో ఆ సబ్జెక్ట్స్ మీద మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి. అలాగే మనకి బాగా వచ్చు అనుకునేటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని అప్పుడప్పుడు మనం చదువుకుంటూ ఉండాలి. కాబట్టి చదవడం అంటే ఈ చదివేటప్పుడు మనకి బాగా రావు అనుకునేటువంటి కోర్సుల మీద కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ రెండు ఒక లిస్ట్ తయారు చేయండి. అందులో బాగా వచ్చినటువంటి కోర్సులు, బాగా రాలేనటువంటి కోర్సులు ఒక లిస్ట్ తయారు చేసుకుంటే మనకి చాలా క్లారిటీ ఉంటుంది. మనం ఏం చదవాలో మనకైతే తెలుస్తుంది. Thank you very much.